హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్పందన. ఈరోజు ఈ యొక్క బ్లౌజ్ మనం కట్ చేసుకుందాము. మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, కొలత బ్లౌజ్ తోటి ఎలా కుట్టేసుకోవాలని చెప్తానండి ఈరోజు ఈ వీడియోలో. హ్యాండ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా పెట్టుకోవాలి, దానికోసం ఇక్కడ మెజర్ బ్లౌజ్ తీసుకుంటున్నాను. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, చూడండి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, లేయర్స్ అవుట్ సైడ్ ఉండాలి. ఓకే, ఇప్పుడు సమానంగా క్లాత్ని ఇలా పరుచుకున్న తర్వాత ఫస్ట్ స్కేల్ తోటి ఇక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి స్ట్రైట్గా. బ్లౌజ్ యొక్క పొడవు ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఇది బ్లౌజ్ పొడవు 13 ఇంచులు ఉందండి బ్లౌజ్ పొడవు. అంటే మనం ఎంత పెట్టుకోవాలి, 14 పెట్టుకోవాలి. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, కిందికి హాఫ్ ఇంచు, పైకి హాఫ్ ఇంచు, 14. ఓకే, ఇప్పుడు షోల్డర్ 6 ఇంచులు తీసుకోవాలి, నెక్ 2 ఇంచులు, సంక పొడవు కూడా 6 ఇంచులు పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా సంక రౌండ్ గీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకుందాం. ఇలాగ మడత పెట్టుకొని ఈ చివరి నుంచి ఇక్కడ వరకు మార్క్ చేసుకుంటే ఇది మనకి చెస్ట్ లూజ్ అన్నమాట. కుట్లతో సహా తీసుకున్నాం. ఇప్పుడు కప్పు, ఈ కప్పు ఎంత ఉందో చెక్ చేసుకుందాం. దానికోసం ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ యొక్క డీప్ చెక్ చేద్దాం. 3.5 ఉంది, అంటే మనం ఎంత పెట్టుకోవాలి, 4.5 పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి 3 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విడుతు 3 ఇంచెస్ పెట్టుకోవాలి, ఇలా 2 ఇంచెస్. ఇప్పుడు ఈ లైన్ గీసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. గీసుకున్న తర్వాత ఇక్కడ మీకు నచ్చిన నెక్ పెట్టుకోండి. ఇప్పుడు నేనైతే ఈ బ్లౌజ్కి 3 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకుంటున్నా, ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇక్కడ ఇలా నెక్, బోట్ నెక్ లెక్క కొంచెం మనం డోరీస్ కట్టుకోవడానికి గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను మంచి మోడల్ నెక్ అయితే గీస్తున్నాను. ఇలా డైమండ్ నెక్ అయితే పెడుతున్నానండి. కట్ చేసుకుందాం.
ఈ డైమండ్. ఓకే, ఇలా అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి, షేప్ పట్టి ఈ యొక్క చెస్ట్ లూజ్ ఎంత తీసుకున్నామో దాని తగ్గట్టు మనం ఇది మార్క్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. దానికోసం ఏదైతే బ్యాక్ పార్ట్ ఉందో దీన్ని ఇక్కడ చూపించినట్టు క్రాస్గా వేసుకోవాలి. అంతకంటే ముందు మనం చేతులు కటింగ్ చేసుకుందాం. 2 మడతలు ఉన్న క్లాత్ని 4 మడతలుగా ఫోల్డింగ్ చేసి ఇక్కడ చూపించినట్టు ఇలా గీసుకోవాలి 4 మడతలకి. నెక్స్ట్ చేతి పొడవు 5.5 పెట్టుకుంటాను. అంటే ఇక్కడ నేను ఎంత పెడుతున్నా, 6.5 6.5 పెట్టిన. సంఖ యొక్క లూజు మనం మార్కింగ్ చేసుకుందాం. ఓకే, 5 ఇంచులు పెడుతున్నాను, బాగా పొడవు అవుతుంది. ఇదన్నమాట హ్యాండ్ 5 ఇంచులు పెట్టాను. 5 అంటే మనం 6 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు స్టిచ్చింగ్కి పైన హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ పోతే హార్మోల్ యొక్క లూజు, ఇది చేతి లూజు. ఓకే, ఇలా డౌన్ చేసుకోవాలి. ఇక్కడ మనం లోతులు తీసుకోవాలి. ఓకే, ఇలా లోతు తీసుకోవాలి 1 ఇంచు. ఇక్కడ ఎక్స్ట్రా కుట్లు. ఓకే, ఇక్కడ ఇది ఇక్కడ లూజు. ఇప్పుడు మనం ఈ రెండింటిని ఓపెన్ చేసేసి సంఖ యొక్క లూజు కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ హ్యాండ్ ఉంది కదా, ఇక్కడ కొంచెం డిజైన్ని తీయడానికి ఇక్కడ నేను కట్ చేస్తున్నానండి కొంచెం షేపు.
ఇలా అన్నమాట. కొంచెం షేప్ లైట్గా బాగుంటుంది. ఇలా వస్తుంది. ఓపెన్ చేస్తే చూసారా, ఇలా వస్తుంది. కొంచెం కట్ లైట్గా షేప్ ఇచ్చాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేసుకుందాం. ఇది ఫ్రంట్, బ్యాక్ పార్ట్ వేసుకుని ఫ్రంట్ మనం మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్ వేస్తున్నా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కొంచెం ఒక వేలు మందం లోపలికి గీసుకొని ఇక్కడ 3 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి అన్నమాట. Front round neck. ఇప్పుడు మనకు ఫ్రంట్ సరిపోతుందా లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే, ఫ్రంట్ సరిపోతుంది. ఇంతేనండి. ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇలా ఇవన్నీ ఇప్పుడు మనం ఈ పీస్ వేసుకొని కట్ చేసుకుందాం. ఓకే, ఇది షేప్ పట్టి, ఇది హ్యాండ్స్. అంతేనండి. బ్యాక్, ఫ్రంట్, చేతులు, షేప్ పట్టి. మిగిలిన క్లాత్ కూడా ఇందులోనే పెట్టుకోవాలి. ఈ రెండు బ్లౌజులు తనయే కుట్టేసేయాలి. ఇప్పుడు చీరలకు ఫాల్ కూడా వేసుకోవాలి. సో ఇదన్నమాట. నచ్చితే మాత్రం లైక్ చేయండి. స్టిచ్చింగ్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, రిప్లై ఇస్తాను. Thank for watching.